ప్రకాశం జిల్లా కంభం మండల పరిధిలోని కందులపురం సెంటర్ వద్ద స్వచ్ఛాంధ్ర కార్యక్రమంను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మండల ఎంపీడీఓ మరియు తహసీల్దార్ కార్యాలయం ఆధ్వర్యంలో జిల్లా పంచాయతీ అధికారి ఆదేశాల మేరకు విజయవంతంగా నిర్వహించారు. ప్రతి నెలను స్వచ్ఛాంధ్ర దినోత్సవంగా పాటిస్తూ అక్టోబర్ నెలకు శుద్ధ గాలి అనే థీమ్ కింద ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు ప్రధాన కార్యక్రమాలు చేపట్టారు. గ్రామ పంచాయతీలు, సచివాలయాలు, భవనాలు, ప్రభుత్వ కార్యాలయాలను శుభ్రం చేయడం, మొక్కలు నాటడం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వినియోగాన్ని ప్రోత్సహించడం, car free, bike free day పాటించడం, సోలార్ వంటి పునర్వినియోగ శక్తి వనరులపై అవగాహన కల్పించడం, పంట అవశేషాలు కాల్చడాన్ని నిరోధించడం వంటి కార్యక్రమాలు నిర్వహించారు. గాలి కాలుష్యాన్ని తగ్గించి ఆరోగ్యవంతమైన జీవన వాతావరణాన్ని సృష్టించడం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యమని అధికారులు తెలిపారు. కార్యక్రమంలో భాగంగా ఎస్సీ ఎస్సీ అవగాహన కార్యక్రమం, సైకిల్ ర్యాలీ, ప్రతిజ్ఞ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డిప్యూటీ ఎంపీడీఓ బి విజయలక్ష్మి, మండల తహసీల్దార్, ఎంఈఓ, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.